నమస్కారం. నా పేరు Yugandhar Talasila, Y6 News channel chairman and managing director. ఈరోజు మనం విశ్లేషించిన విషయం ఏంటంటే, సాధారణ ప్రజలు దొంగతనాలు కానీ, దోపిడీలు కానీ, నేరాలు కానీ చేస్తే పోలీసుల తీరు ఎలా ఉంటుంది, అదే రాజకీయాల్లో ఉండి వేల కోట్లు, లక్షల కోట్లు స్కాములు చేసిన వారి పట్ల పోలీసుల తీరు కానీ, సిబిఐ, ఏసీబీ, ఈడీ వీళ్ళ తీరు ఎలా ఉంటుందో విశ్లేషించుకుందాం. సామాన్య ప్రజలు తిండి గడవకో, పూట గడవకో, పిల్లల భవిష్యత్తు కోసమో, పిల్లల కడుపు నింపడానికో చిన్న చిన్న చిల్లర దొంగతనాలు చేస్తే బాదుకుంటూ తీసుకెళ్ళి స్టేషన్లో పడేసి అక్కడ కూడా బాగా బాది కోర్టుకు సబ్మిట్ చేసి శిక్షలు వేయిస్తారు. అదే బడా రాజకీయ నాయకులు అధికారంలో ఉండి అనేక రకాల శాఖల్లో స్కాములు చేసి వేల కోట్లు, లక్షల కోట్లు కుంభకోణాలు చేసి విదేశీ బ్యాంకుల్లో, ఇతర రాష్ట్రాల్లో, విదేశాల్లో పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు, వ్యవసాయాలు, రియల్ ఎస్టేట్లు, కంపెనీలు నడుపుతూ ఇక్కడ విలాసవంతమైన జీవితాలు గడుపుతూ ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ మీద ఆ అభియోగాలు వచ్చినప్పుడు కింద స్థాయి నాయకుల సపోర్ట్ కూడా ఉంటుంది అధికారులది. వాళ్ళ వరకు రోజు కోర్టుల చుట్టూ, జైలు చుట్టూ తిప్పి వాళ్ళని నానా యాగి చేసి విచారణ జరిపించి చివరికి వీళ్ళ పేర్లు వస్తాయి అందులో. అప్పుడు వీళ్ళని చిన్నప్పుడు మనకి అమ్మలు అన్నం తినకపోతే, మనం అన్నం తినకపోతే అమ్మలు భుజాన్ని వేసుకుని చందమామ రావే, జాబిల్లి రావే, మా అబ్బాయికి అన్నం ముద్ద తినిపించి పోవే అని పాడుతుంది పాట. అట్లాగే చందమామ రావే, జాబిల్లి రావే, మా నాయకుడితో నిజం చెప్పించవే అని పాటలు పాడుతూ రోజు విలాసవంతమైన కార్లలో కోట్ల చుట్టూ చక్కగా పోలీసు బందోబస్తులు పెట్టి అదే అది ఆ వెసులుబాటు మరి అధికారులకు ఎందుకు ఉండదు? ఒక జీపులో నలుగురు వేసి కుక్కి తీసుకువెళ్తారు. వీళ్ళనైతే చక్కగా రోజు రోజు కొత్త బట్టలు చేసి ఇంటికాడ నుంచి భోజనాలు తెప్పించి తినిపించి, నా కోర్టులో నాకు ఈ స్టేషన్లో భోజనం సరిపట్టలేదు అంటే బయట నుంచి ఇంటికాడ నుంచి భోజనాలు తెప్పించి మరి తినిపిస్తారు.
అదే కొన్ని ప్రభుత్వాలు ఉన్నప్పుడు, కొన్ని పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ నాయకులు నాకు ఆరోగ్యం బాగుండలేదు, నాకు ఇంటి భోజనం సరిపడలేదంటే తప్పు చేసినప్పుడు లేదా అని వీళ్ళు అన్నారు. ఇప్పుడు తప్పు చేసిన నాయకులు అంటారు. వాళ్ళు చేయకపోయినా వాళ్ళని నిందలతో, నిష్ఠూరాలతో అరెస్టులు చేయించి, అనుమానాలతో, లేనిపోని కేసులతో అరెస్టులు చేయించి, ఉన్నాయి లేని ఆరోపించి వారి మీద ఫేక్ కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళకి ఏదైనా సమస్యలు వస్తే, ఆరోగ్య సమస్యలు కానీ ఆహార సమస్యలు కానీ వస్తే, ఏ మామూలు వాళ్ళు తింటలేదా, వీళ్ళు తినడానికి ఏమైంది, తప్పు చేసినప్పుడు లేదా అంటారు. అదే వీళ్ళు జైలుకి వెళ్ళినప్పుడు వీళ్ళకి ఇంకో రూలు, వీళ్ళు తినలేరు, వాళ్ళు తినాలి, సాధారణ ప్రజలు తినాలి, వీళ్ళకి ప్రతిపక్ష నాయకులు తినాలి, కానీ వీళ్ళు తినరు. వాళ్ళు సాధారణ ప్రజలు, ప్రతిపక్ష నాయకులు ప్రజలు, వీళ్ళు రాజపుత్రులు అన్నట్టుగా సాగుతున్నాయి వ్యవహారాలు. ఆ సిబిఐ, ఏసీబీ, ఈడీ తీరు కూడా అట్లాగే ఉంది. ప్రజలందరూ చెప్పుకుంటూనే ఉన్నారు. కొంతమంది వ్యక్తులకి ఏళ్ల తరబడి బెయిల్లు కొనసాగుతున్నాయి. అదే సాధారణ ప్రజలకైతే అసలు బెయిల్ ఇచ్చే ఆలోచనే ఉండదు. వాళ్ళు 14 ఏళ్ళు శిక్ష పడితే 11, 12 సంవత్సరాలు వరకు జైల్లో ఉండాల్సిందే. చివరిలో ఈ సెలవులు అన్నీ చివరికి కట్టేసి ఏడాదో ఏడాదిన్నర తగ్గించేస్తారు. 10 సంవత్సరాలు ఎవరిని చూడకుండా, ఇంటి భోజనం కూడా రుచి చూడకుండా బంధించేస్తారు వాళ్ళని. వాళ్ళు చేసిన తప్పేంటి? కడుపు కూటి కోసము, పిల్లల భవిష్యత్తు, పిల్లల కూటి కోసము చేస్తారు. అంతేగాని వారేదో మేడలు కట్టుకుని వేల కోట్లు వెనకేసుకుని స్విస్ బ్యాంకుల్లో దాచుకోవడానికో, ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో వ్యాపారాలు చేయడానికో చేయరు. అంత డబ్బు కూడా దొరకవు వాళ్ళకి. ఆ పూట భోజనానికి నడుస్తే అంత డబ్బులు మాత్రమే దొరుకుతాయి. మహా అయితే ఏదైనా ఇళ్లల్లో దొంగతనానికి వెళ్తే అక్కడున్న 4 సామాన్లు ఏ టీవీలో ఫ్రిడ్జ్లో పట్టుకుపోతారు. మహా అటు అమ్మితే ఎంత వస్తాయి? 10,000 రూపాయలు టీవీ ఇంట్లో కొనిపెట్టుకుంటే అది అమ్ముదామంటే 2,000కి ఇస్తావా, 3,000కి ఇస్తావా అంటారు.
అలాంటి పరిస్థితులు, అలాంటి ఆదాయాలు దొంగతనం చేసిన వాళ్ళు మాత్రం సావ చితక్కొట్టి కోర్టులకు తీసుకెళ్ళి రిమాండ్లు, శిక్షలు పడతాయి. వీళ్ళకి కేసు ప్రూవ్ అయ్యే వరకు VIP treatment ఇస్తారు. కేసు విచారణ పూర్తయిన తర్వాత బెయిల్ ఇచ్చి ఏళ్ల తరబడి బెయిల్ కొనసాగిస్తూ ఉంటారు. అదేమంటే సరైన ఆధారాలు రాలేదు, సరైనవి రాలేదు అని కోర్టు వారు కూడా కాలయాపన చేస్తారు. ప్రజలు అనుకునేది ఏంటంటే మాకు రూలు, వాళ్ళకొక రూలు. మేము ఓట్లు వేసేవాళ్ళం, వాళ్ళు వేయించుకునేవాళ్ళు. మా ఓట్లు వేసే వాళ్ళకి ఒక రూలు, ఓట్లు వేసే వాళ్ళని సాగుబాదిన మాకు వెనకాల అడిగే దిక్కు లేదు, దివాణం లేదు. అదే ఓట్లు వేయించుకునే వాళ్ళకి పలుకుబడి, సమాజంలో సంఘంలో పలుకుబడులు, ధనం, ఆస్తులు, అంతస్తులు, పలుకుబడులు ఉంటాయి, కార్లు మేడలు ఉంటాయి. ఆస్తులు, అంతస్తులు, పలుకుబడులు ఉంటాయి, కార్లు మేడలు ఉంటాయి. మాకు అయ్యే ఉండవు. ఎక్కడో కొంతమందికి ఉంటాయి, అందరికీ ఉండవు. చిన్న చితకా గుడిసెల్లోనూ, ఒక మాదిరి ఇళ్లల్లోనూ, ప్రభుత్వం వారు ఇచ్చిన ఇళ్లలోనూ నివసిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మీద ప్రతాపం చూపిస్తారు. కానీ వేల కోట్లు స్కాములు చేసి లక్షల కోట్లు స్కాములు చేసిన వాళ్ళ మీద మాత్రం వాళ్ళ ప్రతాపం చూపరు. వాళ్ళకు జైలు తీసుకెళ్తూ కోర్టుకు తీసుకెళ్తూ కూడా సెల్యూట్లు చేస్తారు. ఓట్లు వేసేవాడేమో క్యూలో ఉండాలి, వేయించుకునేవాడేమో స్టేజ్ మీద ఉండాలి. అది ప్రసంగం చెప్పే వరకు వరకే, తర్వాత కాదు. దేవాలయాలకి ఎక్కడికైనా వేరే చోట్లకి వెళ్ళినప్పుడు VIP దర్శనాలు వాళ్ళకి, వీళ్ళు గుంపుల్లో తోసుకుంటూ తొక్కుకుంటూ ప్రాణాలు పోగొట్టుకుంటూ వెళ్ళాలి. ఇది ఎక్కడ న్యాయమని ప్రజలు వాపోతున్నారు. అంటే అందరికీ ఒకటే న్యాయం ఉండాలి. అసలు VIP దర్శనాలు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తున్నారు? మన తెలుగు రాష్ట్రాలకి తీసుకోండి.
ఆంధ్రప్రదేశ్కి 175 మంది ఎమ్మెల్యేలు, తెలంగాణకి 119 మంది ఎమ్మెల్యేలు, తెలంగాణకి 17 మంది ఎంపీలు, ఆంధ్రప్రదేశ్కి 25 మంది ఎంపీలు, ఒక గవర్నర్, ఒక ముఖ్యమంత్రి. ఆంధ్రాకి, తెలంగాణకి ఒక గవర్నర్, ఒక ముఖ్యమంత్రి, నలుగురు కేంద్ర మంత్రులు రాష్ట్రానికి, ఒక్కొక్క రాష్ట్రానికి. వారికి వారి కుటుంబ సభ్యులకు మాత్రమే విఐపి దర్శనాలు ఇవ్వాలి. కానీ దేవాలయాల బోర్డు మెంబర్లు ఏం చేస్తున్నారంటే వాళ్ళకే కాకుండా వాళ్ళ సిబ్బంది వెనకాల వస్తారు జైలు జోహార్లు కొట్టుకుంటూ, వాళ్ళకు కూడా విఐపి దర్శనాలు. వాళ్ళు మళ్ళీ ఒక్కొక్కళ్ళు 50 మందిని 100 మందిని తీసుకొస్తారు, వాళ్ళకి విఐపి దర్శనాలు. మరి వాళ్ళు ఊరికే తీసుకొస్తారు, డబ్బులు బయట లంచాలు తీసుకుని తీసుకొస్తారు. అవి దేవాలయానికి చేరవు, దేవుడికి చేరవు. ఆ డబ్బు వాళ్ళ జేబుల్లోకి వెళ్తాయి. తీసుకొచ్చి విఐపి దర్శనాలు చేయిస్తారు. ఇక మిగతా సాధారణ ప్రజలు, ఇక వాళ్ళ బతుకు కుక్క బతికే. ఎప్పుడు తలుపు తీస్తారా, ఎప్పుడు ఆ దేవదేవుని దర్శించుకుందామా, ఆ దేవతను దర్శించుకుందామా అనే ఇదిలో ఉంటారు. అన్ని చోట అన్యాయమే. ఓట్లు వేసే వాళ్ళకి, వేయించుకునే వాళ్ళకి అన్ని చోట్ల రాజ్యపూజ్యమే. ఈ స్థితి మారాలి, దేశం బాగుపడాలంటే ఈ స్థితి మారాలి. అప్పుడే భారతదేశం అభివృద్ధి చెందిన దేశం, సంపన్న దేశం, న్యాయపరమైన దేశంగా అభివృద్ధి చెందుతుందని ప్రజలు వాపోతున్నారు. ఈ విశ్లేషణని అందరూ విని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.